నమస్తే, నేను మీ సతీష్. andhra pradesh రాజకీయం మొత్తం కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ చుట్టూ తిరుగుతూ ఉంది. ఇప్పటికే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు మేము వ్యతిరేకం అంటూ కూటమి ప్రభుత్వం స్పష్టం చేయగా, కూటమి ప్రభుత్వం చెప్తున్నవన్నీ కూడా అసత్యాలే, ప్రైవేటీకరణ వైపే కేంద్రం కూడా మొగ్గు చూపుతూ ఉంది. ఇక కూటమి ప్రభుత్వం కూడా ఈ రోజున ప్రైవేటీకరణకు సూతప్రాయంగా ఏదైతే మద్దతు ప్రకటించేసింది అంటూ కూడా కొన్ని వార్తాపత్రికల్లో కథనాలు కావచ్చు, సాక్షి మీడియా అలాగే వైసీపీ నేతలు కూడా పెద్ద ఎత్తున ప్రచారాన్ని చేస్తున్నటువంటి పరిస్థితి. మరి నిజంగా andhra pradesh లో జరుగుతున్నటువంటి ఈ పరిణామాల్ని వైసీపీను అలాగే వాళ్ళ సాక్షి ఛానల్ చేస్తున్నటువంటి ఆ ప్రచారాన్ని ఎలా చూడాలి? అసలు వైజాగ్ స్టీల్ ప్లాంట్ పైన వైసీపీ చిత్తశుద్ధి ఏ విధంగా ఉండింది గడిచిన ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, మనం గడిచిన ఐదేళ్లు చూసాము వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రైవేటీకరణ అనేటువంటిది ఎంత సులువుగా జరిగిపోయినాయి అనేది. కానీ ఈ రోజున అధికారం కోల్పోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇంకా నెల రోజులు కూడా కాలేదు. కానీ ఈ లోపే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అయిపోతుంది అయిపోతుంది అంటూ పెద్ద ఎత్తున ప్రచారాలు చేయడం, వాళ్ళకు అనుకూలంగా అనుబంధంగా ఉన్నటువంటి వార్తాపత్రికల్లో కథనాలు రాయించడం, వాళ్ళ సొంత మీడియాలో చేస్తున్న ప్రచారాలు, ఆ పార్టీ నేతలు చేస్తున్న ప్రచారాలు ఎలా చూడాలంటే?
ఇది ఎవరికి ఎలాంటి చిత్తశుద్ధి ఉందనేది ఒక సింపుల్ ఎగ్జాంపుల్ ద్వారా మనం తెలుసుకోవచ్చు సతీష్ గారు. దానికి విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది అసలు నైన్టీన్ సెవెంటీస్లో ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే ఒక ఉద్యమం మీద అప్పుడు తెన్నేటి విశ్వనాథ్, గౌతు లచ్చన్న గారు వీళ్ళ నాయకత్వంలో పెద్ద ఉద్యమం. అప్పుడు మే నేను అప్పుడే కొత్తగా హై స్కూల్లో చేరిన రోజులై అట్లా దాదాపు కొంతమంది కూడా చనిపోయారు ఆ ఉద్యమాల్లో, పోలీస్ కాల్పుల్లో. దానికి ఇవాళ andhra pradesh రాజధాని అమరావతికి ఎంత ల్యాండ్ బ్యాంక్ ఉందో ఆ రోజున వైజాగ్ కూడా చాలా పెద్ద ఫ్యాక్టరీ కాబట్టి దశల వారీగా ఇది విస్తరిస్తుంది. చాలా పెద్ద, ఒక దేశంలోనే అతిపెద్ద ఉక్కు కర్మాగారాల్లో విశాఖ ఒకటి అనేది ముప్పై మూడు వేల ఎకరాలు సేకరించారని ఇప్పటికి కూడా వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం కూడా అందలా. అయితే మనం గత మాజీ ప్రధాన కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఒక మాట చెప్పాడు. సుబ్రహ్మణ్యం గారిని కొత్తలో జ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు, సుబ్రహ్మణ్యం అన్న మరి ఈ ఫ్యాక్టరీ తీసేసి ముప్పై మూడు వేల ఎకరాలని అమర విశాఖ రాజధాని పెట్టి వాడుకుంటే ఎట్లా ఉంటుందని అడిగాడంట. ఎవరన్నా ఒక ఫ్యాక్టరీ తీసేసి రాజధాని కడతానంటే, నువ్వు రాజధాని కడితే కట్టు, ఇంకోసారి కట్టు, నువ్వు సర్వశక్తివంతుడివి, నువ్వు ఎన్ని రాజధానులైనా కట్టే శక్తి నీకుంది. మామూలుగా అయితే ఏ ముఖ్యమంత్రి ఒక రాజధాని కట్టడమే చాలా కష్టం, కానీ నువ్వు మూడు రాజధానులు పెట్టి కడతానని అన్న వ్యక్తివి విశాఖ స్టీల్ ప్లాంట్ ఎంతోమందికి ప్రత్యక్షంగా పరోక్షంగా కొన్ని వేల మందికి ఉపాధి కల్పిస్తున్న ఫ్యాక్టరీ, తర్వాత ఆంధ్రులు ప్రాణ తర్పణం చేసి సాధించుకున్న ఫ్యాక్టరీ, అప్పటికి ఇప్పటికీ కూడా andhra pradesh లో అదే భారీ పరిశ్రమ ఒక్కటే మిగిలింది. దాన్ని తీసేస్తానన్నాడంటేనే ఆయనకి విశాఖ ఉక్కు పట్ల ఎలాంటి అభిప్రాయం ఉందనేది మనం అర్థం చేసుకోవచ్చండి. తను ఏంటంటే దాన్ని ప్రతిదాన్ని కూడా అదానీ పరం చేసి ఇప్పుడు కృష్ణపట్నం పోర్టు కానీ, ఇక్కడ గంగవరం పోర్టు కానీ ఇవన్నీ కూడా అదానీ లాంటి వాళ్ళకి ఇచ్చేసి దా తనకు రావాల్సిన కిక్ బ్యాక్స్ తీసుకుందామని. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక ప్రైవేట్ పరం చేయటానికి ప్రధానంగా ప్రయత్నించింది జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే కేంద్రం ప్రతిపాదించినప్పుడు ముందు రాష్ట్ర ప్రభుత్వం వాటాదారు, అది పరిశ్రమ మన దగ్గర ఉంది కాబట్టి వీళ్ళు వ్యతిరేకించాలి. కానీ ఈయన ఎప్పుడూ కూడా డైరెక్ట్గా వ్యతిరేకించడం అనేది చేయలేదు. ఆ రోజున జ ఆ ప్రయత్నాలు జరుగుతున్నప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం, ఇతర వామపక్షాలు ఇలాంటి వాళ్ళు వ్యతిరేకమైన ప్రకటనలు చేశారు, ఉద్యమాలు, నిరాహార దీక్షలు కూడా చేశారు. అట్లాంటిది ఇవాళ ఈయనొచ్చి ప్రైవేటీకరణ అవుతుంది, ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా మెలాఖత్తు అయింది అంటే అది అర్థం లేని విషయం. తర్వాత ఇంకోటి, నిన్న ఆయన కుమారస్వామి గారు వచ్చారు, కేంద్ర స్టీల్ పరిశ్రమల మంత్రి. ఆయన రావటం కూడా వీళ్ళు ఒత్తిడి చేశారు. ఏంటంటే ప్రైవేట్ పరికరం చేయటానికి వీల్లేదు, దీని ఎఫిషియన్సీని ఇంకా పెంచాలి. అసలు విశాఖ స్టీల్ అనేది వాళ్ళ దేశంలోనే వన్ ఆఫ్ the best స్టీల్గా, అంటే ప్రతిష్టాత్మకమైన నిర్మాణ సంస్థలన్నీ వైజాగ్ స్టీల్ ప్రిఫర్ చేస్తాయి. వైజాగ్ స్టీల్ కోసం వెయిట్ చేస్తాయి. రెడీగా కూడా కొనటానికి మార్కెట్లో దొరకదు, ముందు బుక్ చేసుకోవాలి, వాళ్ళ యార్డుల్లో అవైలబిలిటీని బట్టి కూడా ఉంటుంది. అలాంటి ప్రి దాని ప్రతిష్టాత్మకమైనటువంటి స్టీల్ ఫ్యాక్టరీని ఎవరన్నా మూసి లేకపోతే దాన్ని ఒక రాజధానిగా కన్వర్ట్ చేస్తామనే ఆలోచన అంటూ చేసింది ఏదైనా ఉంటే ysrcp ప్రభుత్వంలో జరిగిందండి. ఇవాళ వీళ్ళు ప్రభుత్వం మీద ఒత్తిడి కాబట్టి కేంద్ర మంత్రి కదిలొచ్చాడు. ఇవాళ ఉద్యోగ సంఘ నాయకులతోనూ మాట్లాడాడు, స్థానిక ప్రజలతోనూ మాట్లాడాడు. రెండోది ఏంటంటే దానికి ఇంకా పరిపుష్టం ఎలా చేయాలి, ఐరన్ ఓర్ ఇంకెక్కడి నుంచి తెప్పించాలి, ఎలా తెప్పించాలి, దాని క్వాలిటీ ఇంకా పెంచడానికి, ప్రొడక్షన్ పెంచడానికి ప్రయత్నిస్తున్నారు తప్ప అది ఇవాళ ప్రైవేట్ పరం చేయటం అంటే అంతకన్నా దౌర్భాగ్యం అనేది ఇంకోటి ఉండదండి. అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలో లేనప్పుడు ఒక మాట చెప్పడం తగదు. ప్రజలందరూ చూశారు ysrcp వైఖరి ఏంటి why Vizag steel plant మీద అనేది. వైఖ ప్రజలు కూడా వ్యతిరేకించారు. అందుకనే ఇవాళ వైజాగ్లో కూడా ఎక్కడ వీళ్ళకి ఏం పరపతి లేదు కదండి. చూశారు వాళ్ళు, వీళ్ళు ఏ రకమైన నాటకాలు ఆడుతున్నారు, డ్రామాలు ఆడుతున్నారు, దీన్ని అడ్డం పెట్టుకుని ఎలా లబ్ధి పొందటానికి కూడా ప్రయత్నించారు. ముప్పై మూడు వేల ఎకరాలు ఏదో ఒక ప్రైవేట్ కంపెనీ పరం చేసిన ఆ ఫ్యాక్టరీ వాళ్ళు నడపరండి. ప్రైవేట్ పరం చేస్తే వాళ్ళ దృష్టి అంతా రియల్ ఎస్టేట్ మీద ఉంటుంది. ముప్పై మూడు వేల ఎకరాలు ఇవాళ కనుక అది బహిరంగ మార్కెట్లో పెడితే వీళ్ళు కోట్ చేసిన దానికి కొన్ని వందల కో రెట్లు అధికమైన లాభం వచ్చే పరిస్థితి అక్కడ ఉంది. కాబట్టి అది వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం కూడా అందులో స్టేక్ హోల్డరు, షేర్ హోల్డరు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ అది ప్రైవేట్ పరం చేయటానికి కూటమి ప్రభుత్వం ఎక్కడా ఒప్పుకోదు, అక్కడ కూడా భాగస్వాములు ఒప్పుకోండి.
అయితే ఇక్కడ ఇంకో పక్కన చూస్తే ఏదైతే సాక్షి మీడియాలో కానీ, సాక్షి పత్రికలో కానీ, లేదంటే వీళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి పత్రికల్లో పూర్తిగా ప్రైవేట్ పరం చేసేస్తున్నారు అంటూ కథనాలు వేయటం, మరి ఆ కార్యాలయం మీదకి tdp సానుభూతి పరులు దాడికి వెళ్తే దానికి ముఖ్యమంత్రి బాధ్యత వహించాలి అంటూ పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి ఆయన ఏదో డిమాండ్ చేస్తున్నట్టుగా ట్వీట్లు చేయడం, ఇవి ఎలా చూడాలి?
ఇది జగన్మోహన్ రెడ్డి గారికి మీడియాని మేనేజ్ చేయటం ఆయనకి పెద్ద విషయం కాదండి. ఆయనకి జాతీయ స్థాయి మీడియా అడ్వైజర్లు, స్థానిక మీడియా అడ్వైజర్లు రకరకాల వాళ్ళు ఉన్నారు. అప్పుడు chandrababu naidu గారి మీద అరెస్ట్ చేసినప్పుడు ఆ మీడియా అడ్వైజర్లు వీళ్ళని ఢిల్లీ వరకు తీసుకెళ్ళి ప్రెస్ కాన్ఫరెన్స్లో పెట్టించారు. అట్లా ఆ స్థాయిలో అడ్వైజర్లు కూడా పెట్టుకుని కొంతమంది అంటే కొన్ని న్యూస్ పేపర్స్ని మేనేజ్ చేశారండి. మేనేజ్ చేసి ప్లాన్ చేశారు స్టోరీస్, ఇది ప్రైవేట్ పరం చెయ్యాలి ఇది అన్నట్టుగా ఆర్టికల్స్ రాశారు ఫేవర్గా. ఎందుకు చెయ్యాలి అనే దానికి ఈయన కొన్ని పేపర్లను వాడుకున్నారు ఆయనకున్న పరిచయాల ద్వారా. కానీ అటువంటి పత్రికల్లో వ్యాసాలు రాసినందువల్లే ఒక పరిశ్రమ ప్రైవేట్ పరం అయితే ఈ పాటికి అసలు ప్రభుత్వ రంగంలో ఏ పరిశ్రమ కూడా నిలబడదు. అందులోనూ విశాఖ ఉక్కు అనేది ఒక పరిశ్రమగా చూడరండి andhra pradesh. తమ ప్రాణాలు బలిగొన్న అంటే బలిచ్చి తెచ్చుకున్నటువంటి ఒక సంస్థ అది. అలాంటప్పుడు ఏ కుటుంబం కూడా అనేక మంది వేల మంది ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ దాని మీద బతుకుతున్నారు. వైజాగ్కి అది ఒక పెద్ద పెట్టని కోట లాంటిది వైజాగ్ ఆ ప్రాంతాన్ని అన్నిటికీ. అసలు నిజానికి వైజాగ్లో పరిశ్రమ పెట్టినా దాని ఉద్యమ మూలాలు ఇప్పుడు కూడా విజయవాడలో ఉండేయండి. విజయవాడ నుంచి కేంద్ర బిందువుగా సాగింది ఆ ఉద్యమం మొత్తం. ఎక్కువ కాల్పులు కూడా విజయవాడ ఈ ఏరియాలో జరిగినాయి. కాబట్టి అది రాష్ట్ర ప్రజలందరికీ ఇవాళ కాదు, ఆ రోజున సమైక్య andhra pradesh తెలంగాణ కూడా కలిసి సాధించుకున్న పరిశ్రమ అది. ఇంకొక మాటలో చెప్పాలంటే తెలంగాణ ప్రజలకు కూడా దాంతో భావోద్వేగమైనటువంటి అనుబంధం ఇప్పటికీ ఉంటుంది, ఇప్పటికి కూడా ఉంటుందండి. హైదరాబాద్తో ఆంధ్ర ప్రజలకు ఎలాంటి అనుబంధం ఉంటుందో విశాఖ ఉక్కులో కూడా చాలామంది తెలంగాణ వాళ్ళు కూడా విశాఖ ఉక్కులో ఉద్యోగులుగా కూడా ఉన్నారు ఆ రోజున సెలెక్ట్ అయ్యి ఇట్లా అనమాట. వాళ్ళ పిల్లలు అందరూ కూడా అక్కడ పెరిగారు కాబట్టి వాళ్ళకు కూడా అనుబంధం ఉంటుంది. సతీష్ గారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, మొత్తంగా గడిచిన ఐదేళ్ల పాటు ఎక్కడికక్కడ కనీసం ప్రైవేటీకరణకు వ్యతిరేకమన్న కనీస ఒక ప్రకటన కూడా చేయనటువంటి జగన్మోహన్ రెడ్డి వైసీపీ నేతలు ఈ రోజున కావాలని కూటమి ప్రభుత్వం పైన విషం చిమ్మేందుకే ఈ రకంగా ప్రైవేట్ పరం చేస్తున్నారు అంటూ తప్పుడు ప్రచారాలను కూడా చేస్తున్నారు. కానీ ప్రజలు ఎక్కడా కూడా వైసీపీ కానీ ఆ సాక్షి మీడియా కానీ చేస్తున్నటువంటి ప్రచారాలని నమ్మేటువంటి పరిస్థితుల్లో లేదు అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా.